జనవరి 31న విశ్వంలో అద్భుతం జరగనుంది. చరిత్రలో అత్యంత అరుదైన బ్లూ మూన్ చంద్రగ్రహణం సంభవించనుంది. సాధారణంగా నెలలో రెండవసారి కనిపించే నిండు చంద్రుడు సంపూర్ణ చంద్రగ్రహణానికి గురవటాన్ని బ్లూ మూన్ అంటారు. అలాంటి అపూర్వ ఘటన 150 ఏళ్ల క్రిందట ఒక్కసారి కనిపించింది. మళ్లీ ఇన్నేళ్ల తర్వాత ఆవిష్కృతం కాబోతుంది. అంతరిక్షంలో బ్లూ మూన్ చంద్రగ్రహణం ఏర్పడనుంది. అంతరిక్షంలో చంద్రుడు అర్ణవర్ణంలో కనిపించనున్నాడు. అందుకే దీన్ని సూపర్ బ్లూ మూన్ అని పిలుస్తారు. 300కు ఒకసారి వచ్చే ఈ గ్రహణం చాలా పవర్ఫుల్ అంటారు. సంపూర్ణ చంద్రగ్రహణం సమయంలో చంద్రుడు సముద్రం పెసిఫిక్ పై ప్రయాణిస్తాడని శాస్త్రవేత్తలు చెప్తున్నారు.
జనవరి
31 సాయంత్రం 6:27 నుంచి 6:31 మధ్యన గ్రహణం వీక్షించవచ్చు.
జనవరి.
31న గ్రహణం పట్టు స్నానం, అలాగే ఫిబ్రవరి 1న గ్రహణం విడుపు స్నానం తప్పకుండా చేయాలి. గ్రహణం పట్టు స్నానం చేయడం కుదరకపోయినా కనీసం గ్రహణం విడుపు స్నానమైనా చేయాలి. ఇలా చేయడం వల్ల ఆ కుటుంబానికి చాలా మంచిది. అలాగే కొడుకులున్నవారు కొత్త బట్టలు పెట్టాలని, కొబ్బరికాయలు కొట్టాలని రకరకాలుగా సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. కానీ ఇలాంటివన్నీ పట్టించుకోవాల్సిన అవసరం లేదని పండితులు చెప్తున్నారు. గ్రహణం సమయంలో ధ్యానం, జపం, హోమం లాంటివి చేస్తే అధిక ఫలితం ఇస్తుంది. గ్రహణ స్నానం నదులు, సెలయేర్లు, బావులు కనీసం ఇంట్లోనైనా చేయడం వల్ల శారీరక, మానసిక మలినాలు తొలగిపోయి మంచి భావనలను కలిగిస్తుంది.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.